ఈ రోజు అనగా 24 ఏప్రిల్న శ్రీకాకుళం జిల్లా ముస్లిమ్స్ వక్స్ సవరణ చట్టాన్ని తక్షణమే రద్దు చేయమని జిల్లాలోని ముస్లిమ్స్ ప్రజలంతా ఏకమై శ్రీకాకుళం డైమండ్ పార్క్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ తరలి వెళ్లారు. ఈ ర్యాలీ శ్రీకాకుళం జిల్లా ముస్లిం పెద్దలైన రఫీ బయ్యా, సైలాని, అమీరుల్లా బేగ్, ఎంఏ బేగ్, మసీబుల్లా ఖాన్, అబ్దుల్ మరియు ముస్లిం మత పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని సంఘీభావం ప్రకటించి సిఐటియు పార్టీ ముఖ్య నాయకులైన డి గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ చక్కటి ర్యాలీలో వక్ఫ్ సవరణ చట్టం అనేది మా భుజాల పైన మోయలేని బరువుగా ఉంది. అదేవిధంగా మా యొక్క ఆరాధన పర్వమైన వక్ఫ్ని ప్రైవేట్ పరం చేయడానికి ఈ తాలూకా దుర్మార్గం. అందువల్ల ఈ వక్ఫ్ సవరణ చట్టంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందుల్ని ప్రభుత్వ పరంగా మనం తెలియజేయాల్సిన అవసరం మనకుంది. అందులో భాగంగా ఈరోజు జిల్లా కలెక్టర్ వారికి సుమారు ఒక ఆరుగురికి వెళ్ళి లోపలికి వెళ్ళి పర్మిషన్ ఇచ్చేటట్లు పోలీసు డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కొన్ని సూచనలు సూత్రాలు అంతా పాటిస్తూ ఈ ర్యాలీని విజయం చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాశ్మీర్ కాశ్మీర్ కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని. నశించాలి కేంద్ర ప్రభుత్వ దుర్మార్గ వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వ దుర్మార్గ వైఖరి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. వక్ఫ్ సవరణ చట్టాన్ని వ్యతిరేకించండి. నరేంద్ర మోడీ దుర్మార్గ వైఖరి నశించాలి. నరేంద్ర మోడీ దుర్మార్గ వైఖరి నశించాలి. We want justice. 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 We want justice.
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి జాతీయ సమైక్యత, వర్ధిల్లాలి జాతీయ సమైక్యత. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి జాతీయ సమైక్యత, వర్ధిల్లాలి జాతీయ సమైక్యత. ఇప్పుడు మన ర్యాలీ స్టార్ట్ అవుతుంది. దయచేసి ర్యాలీని రెండు లైన్లలో నడిపించాలి. నాయకులే ఆదర్శంగా నిలబడాలి. నాయకులే ముందుకు వచ్చేయడం కాకుండా లైన్లలో వెనకాతలు ఒకరు వెనకాతలు ఒకరు ఉండేలాగా ఉండాలి. ముందున్న వాళ్ళు కూడా నాయకత్వం అనేది మనం వెనక నుండి నడిపించడం ద్వారా మన నాయకత్వం. కాబట్టి ముందుకి కెమెరాల కోసం ముందుకు రావడం అనేది కాకుండా దయచేసి అందరూ లైన్లలో ఫాలో అవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా సంఘాలు, పార్టీల నాయకులందరూ కూడా.
కొద్ది సైడ్కి వెళ్ళు, కొద్ది సైడ్కి వెళ్ళు, అలాగుండండి. ఓకే.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు తెస్తే మన రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ఎంపీలు కూడా దానికి మద్దతు ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లు వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఈ వక్ఫ్ బిల్లు అని అంటే ఇదేదో ఒకటికి సంబంధించింది కాదు. ఇది రాజ్యాంగ హక్కులపైన దాడి, మైనారిటీ హక్కులపైన దాడి. ఇది దుర్మార్గమైన బిల్లు. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. ఈ రోజు ఈ చట్ట సవరణ ద్వారా అందులో సెక్షన్ 40 అని ఉంది, అది రద్దు అవుతుంది. దాని వలన ముస్లిం వక్ఫ్ బోర్డు తాలూకా ఆస్తుల స్వభావాన్ని నిర్ణయించే అధికారాన్ని కోల్పోతారు. ఎందుకంటే నాలుగు రకాల ఆస్తులు ఈ రోజు వక్ఫ్ బోర్డు కొన్నాయి. ఒకటి మౌఖికంగా, అంటే నేను ఆస్తి ఇచ్చానని చెప్పి ప్రకటన ద్వారా వచ్చిన ఆస్తులు, అదేవిధంగా డాక్యుమెంటరీ ద్వారా వచ్చిన ఆస్తులు, అదేవిధంగా పూర్వీకుల నుండి తరతరాలుగా వస్తున్న ఆస్తులు, అలాగే ప్రభుత్వం ఇచ్చిన ఆస్తులు, ఈ నాలుగు రకాల ఆస్తులు ఉన్నాయి. డాక్యుమెంటరీ మినహా ఈవేళ 40 చట్ట సవరణ రద్దు చేస్తే మొత్తం భూములన్నీ కూడా ఈవేళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొని కార్పొరేట్ శక్తులు ధారాదత్తం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎట్లాంటివి చేస్తే సహించేది లేదని చెప్పి ఈరోజు హెచ్చరిక జారీ చేస్తాం. బీజేపీ తెచ్చిన ఈ వక్ఫ్ చట్టానికి ఈ రాష్ట్రంలో ఉండే తెలుగుదేశము కూడా మద్దతు ఇచ్చింది. ఇది దుర్మార్గం అని చెప్పి మేము ఖండిస్తున్నాం. వెంటనే ఉపసంహరించుకోకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.